నిన్న ఒక క్లీన్ చేసే ఆవిడ వచ్చింది. మీరు వీడియో చూడొచ్చు, యూట్యూబ్లో ఉంది. నిన్న ఆవిడ వస్తే నేను తెలియదు కదా ఆవిడ ఎవరో, ఏం చేస్తున్నారా అన్నాను వీళ్ళని. అంటే ఆవిడ ఎవరో వచ్చారు క్లీన్ చేస్తున్నా అన్నారు. పోన్లే అని ప్రసాదం కొన్ని డబ్బులు పట్టుకుని వచ్చాను. వస్తే ఆవిడ చూడగానే, అంటే మామూలుగా ఫోన్లోనే నాకు స్మెల్ వచ్చేది, ఇంకా లైవ్లో నేను ఆవిడని చూడగానే, అమ్మ మీరు చర్చికి వెళ్తారా అని అడిగా.
హ్మ్. హ్మ్.
అడిగితే మా హేమంత్ ఆశ్చర్యపోయాడు, గురుగారు ఎలా కనిపెట్టారన్న. స్మెల్ వస్తుంది కదా నేను కనిపెట్టానులే కానీ అన్నాను. అది వేరే. ఆవిడని అడిగాను, ఏం పేరమ్మా అన్న, ఏదో చెప్పింది. గోవింద చెప్పమ్మా అన్న, చెప్పదు.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ the lord చెప్పింది.
హ్మ్.
చెప్పి సార్ సంతోషం. మీ నాన్న పేరు ఏంటన్న, నరసింహ. జై నరసింహ అని చెప్పన్న.
హ్మ్.
వాళ్ళ నాన్న పేరు ఉంది, జై పెట్టమన్నా, పెట్టలే.
హ్మ్. పెట్టదు.
అది ప్రసాదం ఇస్తాను, అబ్బే తినండి అన్న. రక్తం బ్యాచ్ కదా, ఐదు వందలు ఇచ్చాను.
మరెందుకు తీసుకున్నారు అది?
ఏ నువ్వు బలేదానివి, ఆ కింద కామెడీ చదవాలి నువ్వు. ఒక ఆయన పెట్టాడు, గురుగారు మీరు ఈసారి నైవేద్యం పెట్టిన ప్రసాదం అది తీసుకోరు కదా, నైవేద్యం పెట్టి డబ్బుల్ని మంత్రం అది చదివి నీళ్ళు చల్లి డబ్బులు ఇవ్వండి, ఈసారి రియాక్షన్ ఎలా వద్దో చూడండి అన్న. ఏదో చూస్తాను, తప్పకుండా అప్లై చేస్తాను, తర్వాత సప్లై చేస్తాను, నీకు రిప్లై ఇస్తానని చెప్పా.
హ్మ్.
అయితే ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నారనే విషయంలో ఒక ఈవో చెప్పారు నాకు. ఏం చెప్పారంటే, ఓ గొర్రె టెంపుల్లో పనిచేస్తున్నారు, ఏసు చవట కాబట్టి కూడెట్టలేడు కాబట్టి మన దేవుడి దిక్కు కాబట్టి గుళ్ళో ఎవడైనా క్రైస్తవుడు పనిచేస్తే ఆడు ఏసు చవటాన్ని ఒప్పుకున్నట్టే చెప్పుకున్నట్టే.
హ్మ్.
ఆడు కూడెట్టకపోవడం వల్ల కదా కూడెట్టేది చోటకు వచ్చాను. ఏ ఆడు గుళ్ళో పనిచేస్తాడు కానీ ఆడికేమో బైబిల్ ఎక్కింది. వాడు డబ్బులు ఇస్తారు కదా నెల రోజు జీతం, జీతం ఎక్కడి నుంచి ఇస్తారు?
హ్మ్.
ఈ దేవాదాయ శాఖ వాళ్ళు బతికేది ఎక్కడ? హుండీలోంచి.
హ్మ్.
టీటీడీ దేవస్థానం, దాని మీద పనిచేసే హాస్పిటల్లో, యూనివర్సిటీలు, స్కూల్సు, కాలేజీలు, ఇవన్నీ ఎక్కడి నుంచి? మనం హుండీలో డబ్బులు ఇస్తేనే బతికేదాళ్ళు. అర్థమైందా? ఈ దేశంలో అందరూ హిందువులే, ముస్లింలు క్రైస్తవులు ఎవరు లేరు. ఊరికే వాళ్ళ వాళ్ళు భ్రమిస్తూ ఉన్నారు, ఆటో మీద ఆడియన్ రాసుకున్నట్టు.